అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నిజాయితీగా ఉన్నవారికే ఈ ప్రపంచంలో నిందలు ఎక్కువ. మీరు కళ్ళు మూసుకొని ఎవరినైతే గుడ్డిగా నమ్ముతారో వారే మీ కళ్ళు తెరిపించి మీకు గుణపాఠం చెబుతారు. చెడ్డవారికి దగ్గరగా ఉన్నా ఏమీ కాదు, కానీ అవసరాల కోసం వాడుకునే మనిషికి మాత్రం వీలైనంత దూరంగా ఉండండి. మీ గురించి 10 మంది గొప్పగా మాట్లాడుకోవాలి అంటే ముందుగా మీరు 100 మంది గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోవాలి. అప్పుడే అన్నీ సాధ్యమవుతాయి. నీది కానిది నువ్వు ఎంత కావాలి అనుకున్నా నీకు దక్కదు. నీదైనది ఎంత వద్దనుకున్నా, ఎంత దూరాన ఉన్నా నిన్ను వదిలి వెళ్ళదు. మంచితనం అనేది ఉంటే చాలు, దాన్ని నిరూపించుకోవడం కోసం కింద మీద నువ్వు పడక్కర్లేదు. అలా పడితే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి ఉండదు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కలు చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో. మీకు విలువ లేని చోట ఎంత సులభమైన పనైనా సరే భారంగానే ఉంటుందనేది గుర్తుంచుకో. మీకు విలువ ఇచ్చే చోట మన శక్తికి మించిన పనైనా ఎంతో ఇష్టంగా ఉంటుంది. ఒక మనిషి మనసు ఎంత నిర్మలంగా ఉంటే అతని జీవితం అంత అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. అప్పులు చేసి గొప్పగా బ్రతికేవారు కంటే గంజి నీళ్లు తాగి గౌరవంగా బ్రతికేవారే గొప్పవారు. అందరూ నీతో చివరిదాకా ఉండాలని ఏమీ లేదు. ఎవరి ప్రయాణం వారిది. వారితో ఉన్నంతసేపు ఆనందంగా ఉండడమే వివేకం. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. మిమ్మల్ని మీరు ఒత్తిడికి గురి చేసుకోకండి. ఎంతటి కఠినమైన పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. నీలో ఏ శక్తి అలానే ఏ సామర్థ్యం లేకపోయినా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని మాత్రం దగ్గరకు రానివ్వకు. ఎందుకంటే సోమరిపోతులు ఏదీ సాధించలేరు. మీ గతం గురించి తవ్వుకోవద్దు, అలానే భవిష్యత్తు గురించి కలలు కనద్దు. కేవలం వర్తమానంపైనే దృష్టి పెట్టండి. అప్పుడే అన్నీ సాధించగలరు. నువ్వు ప్రశ్నించకపోతే ఎక్కడా సమాధానం దొరకదు. అలానే నువ్వు ప్రయత్నించకపోతే నువ్వు కోరుకున్నది నీకు దక్కదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగు వేయండి.
మనిషిలో లోపాలు ఉంటే ఎలాగైనా వాటిని సరిచేసుకోవచ్చు. కానీ మనసులో లోపాలు ఉంటే మాత్రం సరిచేసుకోవడం అసాధ్యం. కొన్ని కొన్నిసార్లు నెగ్గాలి అంటే మనం తగ్గాలి. ఇంకొన్నిసార్లు తెగించి ముందుకు వెళ్ళాలి. ఎదుటి వాళ్ళలో లోపాలను మాత్రమే చూసేవారికి ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా మంచితనం అనేదే కనిపించదు. మీ గురించి అందరూ మంచిగా అనుకుంటున్నారా లేదా అని మాటి మాటికి తెలుసుకోవడం కూడా ఒక మానసిక లోపమే అవుతుంది. సుత్తితో ఒక దెబ్బ కొట్టగానే బండరాయి ముక్కలు అవ్వదు. దెబ్బ వెనక దెబ్బ వేస్తూనే ఉండాలి. అలానే ఒక్క ప్రయత్నంలోనే విజయం రాదు. దానికి విరామం లేని ప్రయత్నం కావాలి. అప్పుడే విజయం సాధించగలరు. బ్రతుకు అనేది మన ఇంటి కిటికీ లాంటిది. తెరిస్తేనే వెలుగు, లేదంటే చీకటైపోతుంది. అలానే శ్రమిస్తేనే సుఖం, లేదంటే దుఃఖమే మిగులుతుంది. అంతా నీ చేతుల్లోనే ఉంటుందని గుర్తుపెట్టుకో. మీ విజయాన్ని అడ్డుకునేది మీలోని ప్రతికూల ఆలోచనే. కింద పడ్డామని నీ ప్రయత్నాన్ని ఆపితే చేసే పనిలో ఎన్నటికీ విజయం సాధించలేవని తెలుసుకో. వైఫల్యంతో వెనుతిరిగితే పట్టుదలని కోల్పోతావు. నువ్వు ఎక్కడ మొదలు పెట్టావన్నది ముఖ్యం కాదు, ఎక్కడ ముగించావన్నదే ముఖ్యమని గుర్తుపెట్టుకో. గమ్యం లేకుండా ప్రయాణం చేయకండి. గమ్యం చేరాక ప్రయాణాన్ని అస్సలు మర్చిపోకండి. ఎంత సున్నితమైన దారమైనా సరే తానంతటా అదే తెగిపోదు. ఎవరో ఒకరు ఏదో ఒకవైపు లాగితే తప్ప. అలానే ఎంత గొప్ప బంధమైనా సరే దానంతటా అదే విడిపోదు, మూర్ఖంగా ఒకరు తెంచుకోవాలని ప్రయత్నిస్తే తప్ప. ప్రతి ఒక్కరూ చెప్పేది వినండి, కొందరితోనే మాట్లాడండి. ప్రతి మనిషి అభిప్రాయాన్ని పరిగణించండి. తీర్పుని మాత్రం భద్రపరచండి. నీకు లేని వాటి కోసం పాకులాడుతూ ఉన్న వాటిని అస్సలు వృధా చేసుకోకు. ఎదుటివారు మీకు కోపం తెప్పించే పనులు చేశారని మీరు కూడా వారికి కోపం తెప్పించే పనులు చేయకండి. అలా చేస్తే నీకు వారికి తేడా ఏముంటుంది చెప్పు?
విశ్వాసం లేని వ్యక్తి మనసులో నమ్మకం వెతకడం అంటే చీకటిలో దారి వెతకడం లాంటిది, ఎడారిలో నీరు వెతకడం లాంటివే. నిరాశ తప్ప మరేమీ మిగలదు. నీ సమస్యలకు మించి ఆలోచించడం మానేసి వాటి పరిష్కార మార్గాలను గురించి ఆలోచించడం మొదలుపెట్టినప్పుడే నువ్వు అభివృద్ధి చెందుతావని గుర్తుపెట్టుకో. ఒక్కసారి చెయ్యి జారిన బంధం, అలానే నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావని గుర్తుపెట్టుకో. అందుకే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. అనుకున్నది సాధించాలంటే తీవ్ర తపనే కాదు, ఎంతో ధైర్యం కూడా నీలో ఉండాలి. మీకు గెలవాలన్న తపన, అలాగే గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు ఉంటే ఈ ప్రపంచంలో దేనినైనా సాధించగలరు. దానం చేయలేనటువంటి ధనవంతుడి కన్నా దానగుణం ఉన్న బిచ్చగాడు మేలు. కాదంటారా మీరే చెప్పండి. మీ చేతికి ఉన్న 5 వేళ్ళు సమానంగా ఎలా అయితే ఉండవో, ఈ లోకంలో కూడా అందరూ వ్యక్తులు ఒకేలా ఉండరు. మీకు నచ్చకపోతే మనసులో నవ్వుకుని వదిలేయండి, అంతే తప్ప అందరినీ మార్చాలి అని అనుకోవడం మీ మూర్ఖత్వం అవుతుంది. కష్టపడడానికి ఇష్టపడేవాడిని అదృష్టం కూడా వదిలి వెళ్ళదు. కూర్చొని కన్నీళ్లు కార్చడం కంటే కష్టపడి చెమటను చిందిస్తే విజయం కూడా నీకు బానిస అవుతుందని గుర్తుపెట్టుకో. మిమ్మల్ని అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మీరు సమాధానం చెప్పాల్సిన పని లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మీ మనసుకు నువ్వు చెప్పుకుంటే సరిపోతుంది. నటించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంత వరకు ప్రేమించడం రాదు. ప్రేమించడం తెలిసిన వారికి ప్రాణం పోతుందన్నా నటించడం రాదు. ఎక్కువగా దేనికోసము వేచి చూడకండి. సమయం పూర్తిగా మనకు అనుకూలంగా ఎప్పుడూ ఉండదు. అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుంది. అధికార హోదా చూసి వచ్చే మర్యాదలు, అలానే పొగడ్తలు శాశ్వతమనుకుంటే అది మీ పొరపాటే. అర్థం చేసుకుంటే కోపం కూడా అర్థవంతమైనదే. అదే అపార్థం చేసుకుంటే నిజమైన ప్రేమ కూడా అర్థం లేనిదే అవుతుంది. అందమనేది నవ్వే పెదవుల్లో ఉండదు, బాధను దాచుకునే మంచి హృదయంలో ఉంటుంది. అందమనేది అవమానించే గుణంలో ఉండదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంటుంది. అందమనేది శరీరానికి సంబంధించింది కాదు, స్వచ్ఛమైన మనసుకు సంబంధించింది. గుర్తుపెట్టుకోండి, సమయం ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు, కానీ సమయం లేకున్నా సమయాన్ని కల్పించుకొని మరీ మాట్లాడేవారికే మీపై ఎక్కువగా ప్రేమ ఉంటుందని తెలుసుకోండి. అలాంటి వారిని అస్సలు వదులుకోవద్దు. బంధం బలంగా ఉండాలంటే ప్రేమను మాత్రమే ఇస్తే సరిపోదు, నమ్మకాన్ని కూడా ఇవ్వాలి. కేవలం ఊహలతోనే సమయం గడిపితే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నారు పోసినంత మాత్రాన పంట పండదు కదా. నువ్వు దాచిన ధనం నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. నువ్వు చేసిన దానం నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుందని గుర్తుపెట్టుకో. ఈ ధనం అనేది కాటి వరకే వస్తుంది, కానీ ధర్మం అనేది దైవ సన్నిధికి నిన్ను చేరుస్తుందని గుర్తుంచుకో. Thanks for watching friends.